శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఇంటిలో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకోవడం ద్వారా మనము త్వరగా అభివృద్ధిలోకి వస్తాము. అవేంటో ఇప్పుడు చూద్దాం. కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఉదయం లేవగానే ప్రతి ఇంటిలో చీపురుతో పని బిగినవుతుంది. చీపురులో లక్ష్మీదేవి స్థిర నివాసము ఉంటుందని నమ్మకం. వంటగదిలో చీపురును పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఆ ఇంటిని విడిచిపెడుతుందని భావిస్తారు. పగిలిపోయిన పాత్రలను వంటగదిలో ఉంచకూడదు. అలా ఉంటే ఆర్థిక ఇబ్బందులను తీసుకువస్తాయి. పెనము ఎల్లప్పుడూ బోర్లా పెట్టకూడదు. ఇలా ఉంచడం వలన ఇంట్లో ధన నష్టము, అప్పులు పెరగడం వంటి సమస్యలు కలుగుతాయి. మాసిన బట్టలు లేదా పాత వస్త్రాలు వంటగదిలో ఉంచితే ఇంటి ఆర్థిక ప్రవాహము ఆగిపోతుంది. చిన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల ఇంటిలో శాంతి పెరిగి ఆర్థిక అభివృద్ధి ఉంటుందని పెద్దలు చెబుతున్నారు. రెండవది, ఏలుకలు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి కాబట్టి పర్సులో ఏలుకలను ఉంచడం వల్ల లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, సంపద నిలుస్తుంది, ధనము పెరుగుతుంది. మీ పర్సులో ఐదు ఏలకలను ఉంచుకోవాలి. ఇది ధన సమస్యలను తొలగించి డబ్బు నిలకడగా రావడానికి సహాయపడుతుందని నమ్మకం. పర్సును ఎప్పుడూ అశుభ వస్తువులతో నింపకూడదు. చినిగిన నోట్లను, పాత బిల్లులను, అవసరం లేని వస్తువులను పర్సులో పెట్టుకోకూడదు. మూడవది, వివాహిత స్త్రీలు ఎప్పుడూ కుంకుమను ధరించాలి. పాపిటిలో కుంకుమ లక్ష్మీదేవికి సుమంగళి తత్వానికి గుర్తు. చిన్న విషయాలకు కూడా కన్నీళ్లు పెట్టుకోవద్దు. కొంతమంది ఆడవారు ఊరికే కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉంటారు. అది దారిద్ర్యానికి దారితీస్తుంది. అన్నం వడ్డించడము చేత్తో కాకుండా గరిటెతో వడ్డించాలి. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమ తాంబూలం ఇవ్వడం శుభప్రదం. ఇక నాలుగవది, లక్ష్మీ కటాక్షం కోసము బీరువా విషయంలో కొన్ని చిన్న విషయాలు పాటించాలి. అవి: బీరువా ఉత్తర గోడ కానించి దక్షిణం వైపు తలుపు తెరుచుకునేలా ఉంచాలి. శుక్రవారం రోజు కొత్త నాణెము లేదా నోటు బీరువాలో పెడుతూ ఉంటే మంచిది. తలుపుపై ఏనుగులతో అభిషేకం పొందుతున్న మహాలక్ష్మి చిత్రపటము ఉంచితే చాలా శుభప్రదము.
బీరువా మీద ఎప్పుడు ఏ వస్తువు పెట్టకూడదు. ఆకలితో ఎవరిని ఇంటి నుంచి పంపకూడదు. ఇల్లు ఎప్పుడు అన్నదానం చేసే గుణము కలిగి ఉంటే మహాలక్ష్మి స్థిరంగా ఉండి ఆ ఇంటి మహాలక్ష్మి నిలయమవుతుంది. ఇంకా ఐదవది, పూజలో ఉపయోగించే పూలు ఇతరుల చెట్ల నుంచి కోసుకొని వస్తే ఆ పూజకు ఉన్న శక్తి తగ్గిపోతుంది అంటారు. కానీ ఇతరుల తోట నుంచి అనుమతి తీసుకొని తీసుకోవడం వల్ల మంచి ఫలితమే ఉంటుంది. దేవుడికి సమర్పించే ప్రతి వస్తువు మన సొంత శ్రమ, మనస్ఫూర్తితో సమర్పించినప్పుడే దైవానుగ్రహము లభిస్తుంది. ఇక ఇంకొకటి, పూర్వీకులు మనకు కొన్ని విషయాలు, ఆచారాలు పాటించమని చెప్పారు. అవి ఏమిటంటే, ధూపము అంటే అగరబత్తి లేదా ధూప్ స్టిక్ ఇవి సమర్పించకుండా పూజ పూర్తి చేయరాదు. ఆదివారం రోజు ఉసిరికాయ పచ్చడి తినకూడదు అనే నియమము ఉంది. దీపము ఆర్పేటప్పుడు ఊదరాదు, చేతితో లేదా పువ్వుతో ఆర్పాలి. దేవుని గుడిలో ప్రదక్షిణ చేస్తూ నడుస్తూ ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడకుండా ప్రదక్షిణ చేయాలి. పూజలో వాడిన పూలను మళ్ళీ వాడరాదు. అన్నం వండేటప్పుడు మౌనంగా వంట చేయడం ఎంతో అవసరం. అది ఆరోగ్యానికి, ఆ ఇంటిలో అందరూ సంతోషంగా ఉండడానికి కారణం అవుతుంది. సుమంగళి స్త్రీలు కనీసము రెండు గాజులైనా చేతులకు ధరించాలి. స్త్రీలు ఒక గాజు ధరించడం మంచిది కాదు. ఇక పూజ గది శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటంటే, శనివారం రోజున దేవుని గది ఎప్పుడూ శుభ్రం చేయాలి. ఇలా చేయడం వల్ల అనుకూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆకస్మిక ధన లాభము కూడా వస్తుంది. శనివారం రోజున దేవుని గదిని శుభ్రం చేయకపోతే ఏకాదశి లేదా గురువారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు విగ్రహాలను నేలపై ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. శుభ్రమైన తెల్లటి వస్త్రం మీద, లేకపోతే దేవుడి ప్లేట్స్ ఉంటాయి కదా, వాటి మీద ఉంచి శుభ్రం చేసుకోవాలి. ఈ విషయాలు మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.